హాయ్, నమస్తే, welcome to V S K News T V. తెలంగాణలో ఉపాధ్యాయుల ప్రాధాన్యత, గ్రాడ్యుయేషన్ ప్రాధాన్యతగా ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పోలింగ్ జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ఎన్నికలు అనేది ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ పార్టీకే పోటీ అన్నట్లుగా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మూడు నియోజకవర్గాలలో, ఎమ్మెల్సీ నియోజకవర్గ ప్రాతినిధ్య వర్గాలలో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయడం లేదు. అందుచేత పోటీ భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ మధ్యలో ఉంటుంది అనుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఆసక్తికరంగా నాయకుల తీరు చూస్తుంటే, ముఖ్యంగా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు రేవంత్ రెడ్డి తీరు చూస్తుంటే ఈ మూడు ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీకి వదిలేసినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ మాటల్లో కానీ ప్రవర్తనలో కానీ చాలా స్పష్టంగా అర్థాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎన్నికలు దగ్గర పడినటువంటి రెండు రోజులు మూడు రోజుల నుండి జరుగుతున్న పరిణామ క్రమాలు కానీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే ఇది రేవంత్ రెడ్డి కూడా భారతీయ జనతా పార్టీకి భయపడి బేరమాడుకున్నాడా లేదా కాలు పట్టుకున్నాడా అనిపించే ధోరణిలో ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లాగూ ఆ పోటీలో లేదు, బీజేపీతో నువ్వా నేను అనుకునే తరుణంలో వాస్తవానికి అయితే భారతీయ జనతా పార్టీకి గ్రామ స్థాయిలో ఓటు శాతం లేదు. ముఖ్యంగా మనం ఎప్పుడు చూసినా స్థానిక ఎన్నికల్లో, ఎంఆ ఎమ్మెల్యే ఎన్నికలకు కానీ మున్సిపాలిటీ ఇట్లాంటి ఎన్నికల్లో చూస్తే, గ్రామ స్థాయిలో చూసుకున్నా పట్టణ స్థాయిలో చూసుకున్నా భారతీయ జనతా పార్టీ గెలుపుకు సంబంధించినటువంటి ఓట్ల శాతం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా లేదు. ఎక్కడైనా గెలిచినా కేవలం ఆ పార్టీ నాయకుడు, ఆ పార్టీ ద్వారా పోటీ చేసినటువంటి నాయకుడు తనకు వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఇమేజ్, ఇతర పార్టీ నుంచి వచ్చిన తర్వాత ఆ పార్టీ వ్యక్తికి ఉన్నటువంటి ఇమేజ్ వల్ల పార్టీ అదే గెలవడాలు జరిగినాయి తప్పించి భారతీయ జనతా పార్టీ యొక్క ఓటు శాతము ప్రధానంగా ఉన్నటువంటి ఆ హిందుత్వ ఓట్లు కానీ, ఆర్ఎస్ఎస్ మూల మూల భావాలు కలిగినటువంటి ఓట్ల శాతం కానీ, లేదా మన దేశం మన మన భారతదేశం మన మోడీ అంటూ ఒక ఏదైతే ఈ మోడీ మానియా ఉందో అది కానీ, సహజంగా ఈ స్థానిక సంస్థలు లోకల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు కూడా గెలుపు స్థానాలు కావు. అయినా కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ ముందుకు వస్తుంది. రేవంత్ రెడ్డి ఇక్కడ నిన్న కరీంనగర్కి వెళ్ళినప్పుడు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ పరిధిలో అంటే ఆ కరీంనగర్ నియోజకవర్గం కిందకి తీసుకుంటే ఇది మెదకు, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల నుంచి పట్టభద్రులు అనగా ఫిఫ్టీన్ కోర్స్ అంటే పదిహేను సంవత్సరాలు అంటే డిగ్రీ చదువుకున్న వారు. ఇంటర్ అయితే ట్వెల్వ్ ఇయర్స్ కోర్స్ అంటారు, ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిందో పట్టభద్రులుగా కొలుస్తారు. పీజీ వాళ్ళని ఉన్నత పట్టభద్రులు అంటారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంటారు. అందుకనే వీళ్ళు ఓటు నమోదు చేసుకుంటే వీళ్ళకి ఓటు హక్కు వస్తుంది. వీళ్ళు ఓటేస్తే ఎమ్మెల్సీని ఎన్నుకుంటాం. ఎమ్మెల్సీ అన్నా ఎమ్మెల్యే అని ఈక్వల్గానే ఉంటుంది. వాస్తవానికి ఏంటి ఎమ్మెల్సీ అనే దాని గురించి ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఏంటంటే ఎమ్మెల్సీలు అంటే ఏంటంటే మనకు తెలుసు, అసెంబ్లీలో ప్రజలు ఓటేస్తే ఒక నియోజకవర్గ పరిధి, ఒక లిమిటెడ్ పరిధిలో ఆ ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఓటేస్తే అక్కడి నుంచి ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే పబ్లిక్ తరఫున ఒక రిప్రజెంట్గా వెళ్ళి పరిపాలిస్తుంటాడు, చట్టాలు తయారు చేస్తుంటారు. ఇక బాగానే ఉంది. కానీ మన రాజ్యాంగం తయారు చేస్తున్నప్పుడు ఏం ఆలోచించారు అంటే, ప్రజల నుంచి ఎన్నుకుంటున్నారు, బాగానే ఉంది, నిరక్షరాస్యుడైన పోటీ చేయొచ్చు, బాగానే ఉంది. మరి ఇప్పుడు కులాల ప్రతిపాదికనంగా మతాల ప్రతిపాదికంగా ఓటేసుకుంటున్నారు. వీళ్ళు ఇంటలెక్చువల్స్ కాకపోతే, వీళ్ళు చదువుకున్న వాళ్ళు కాకపోతే, నాలెడ్జ్ ఉన్న వాళ్ళు పబ్లిక్లో ఉంటారు. వాళ్ళ భాగస్వామ్యం లేకపోతే చట్టాలు తయారు చేయడంలో కానీ, ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలో కానీ మేధావి ఆలోచనలు లేకపోతే ప్రగతి సాధించలేము, భవిష్యత్తు ఉండదు, పురోగతి ఉండదు అని చెప్పేసి అసెంబ్లీనికి ఎంత మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు ఎంత వాల్యూ ఇచ్చారో దిగువ సభ మన ఎమ్మెల్సీల సభ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. ఇది మేధావుల సభ అని మామూలుగా వ్యవహారిక అంటాం. దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంట్లో కూడా అదే రాజ్యసభ అండ్ పార్లమెంటు, అది కూడా పార్లమెంట్ లోక్సభ, లోక్సభ అండ్ రాజ్యసభ కూడా అదే విషయం. లోక్సభలో ప్రజలు డైరెక్ట్ ఎన్నుకుంటారు, రాజ్యసభలో ఈ మేధావి వర్గం ఉంటుంది. ఈ ఈ రాజ్యసభ కానీ ఈ ఎమ్మెల్సీలు కానీ ఇక్కడ ఎన్నుకునేటువంటి విధానాలు ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఆ ఎంఏ ఆ ఎమ్మెల్యే అనేది ఎమ్మెల్సీలు ఎలా ఎట్లా అంటే కొన్ని నామినేటెడ్ అంటే మనకు సమాజంలో సాహిత్య విలువల ప్రకారం కానీ, సైన్స్ విలువల ప్రకారం, విజ్ఞాన విలువల ప్రకారం కానీ, కల్చర్ల ప్రకారం కానీ సమాజానికి ఉపయోగపడిన వాళ్ళని నామినేటెడ్గా చేసుకోవచ్చు. కొన్ని పోస్టులు ఉంటాయి. ఇక చదువుకున్న వాళ్ళు ఉన్నత మేధావులు ఉంటారు, వాళ్ళ సామ్య భాగస్వామ్యంగా ఉండాలి అంటూ వాళ్ళను కూడా వాళ్ళకు కూడా ఓటు హక్కు సపరేట్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఎన్నుకునే వాళ్ళు అనుకుంటారు. అలాగే సమాజంలో గురుతర బాధ్యతలు నిర్వర్తిస్తూ సమాజానికి మార్గదర్శకంగా నిర్దేశించినటువంటి ఉపాధ్యాయులు కీలక పాత్ర కాబట్టి ఉపాధ్యాయుల నుంచి కూడా ఒక ప్రతినిధి తీసుకోవాలని ఒక వాళ్ళకు ఒక ఎమ్మెల్సీ కేటాయించారు. అట్లా అలాగే కొన్ని నామినేటెడ్ పోస్టులు ఇంతకుముందు చెప్పుకున్నట్టు వీటిలన్నీ కలిపి ఎమ్మెల్సీలుగా ఉంటారు. సో రాజ్యసభలో కూడా ఆ విధంగా అంటే మేధావి వర్గానికి కూడా చట్టాలను తయారు చేయడానికి, చట్టాలను అమలు చేయడానికి, రూపొందించడానికి వీళ్ళు కూడా సహకరిస్తారనే ఉద్దేశంతో ఈ సభను ఈ విధంగా ఎంచుకున్నారు. అట్లాంటి ఎన్నికలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు దీంట్లో రాజకీయాలు చెప్పబడ్డాయి. అంటే ఇక్కడ మేధావి వర్గం కావలసినటువంటి మేధావి వర్గానికి రావాల్సిన వాళ్ళు విద్యా సంస్థల వ్యాపారాలు చేసేటువంటి దగాకోరులంతా కూడా ఈ ముసుగులో ఎమ్మెల్సీలు అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం. ఆ ఎమ్మెల్యే హోటళ్ళకున్నామో దొంగ కాంట్రాక్టులు, సారా కాంట్రాక్టులు, లిక్కర్ వ్యాపారస్తులు వస్తూ ఉన్నారు. దీంట్లో విద్యను వ్యాపారం చేసి అమ్ముకునేటువంటి నికృష్టులు కూడా దీని మీద నేను ప్రజాసేవ చేస్తున్నానంటూ కూడా దీని మీద కూడా వస్తున్నారు. సో మనం దీని గురించి బాధపడి తప్పి చేసే పరిష్కారం ఏం లేదు. అయితే ఇక్కడ అట్లాంటి నియోజకవర్గమే కరీంనగర్ ఎన్నికల్లో పోటీ చేస్తుంటే ఇక్కడ ఏంటంటే బీజేపీ నుంచి జి అంజిరెడ్డి, కాంగ్రెస్ నుంచి ఊట్కూరి నరేందర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే బి బిఎస్పి నుంచి హరికృష్ణ గారు కూడా పోటీ చేస్తున్నారు. ఇంకొకటి రవీందర్ సింగ్ గారు కూడా పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ నరేందర్ రెడ్డి తరపున ప్రచారానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ నాకు గెలవకుండా ఏం లేదు, నేను ఈ వచ్చే ఎమ్మెల్సీతో నాకు వచ్చేది పోయేది ఏం లేదు, నా ప్రభుత్వం పడిపోదు అని ఒక రకమైనటువంటి వాదన ముందు పెట్టాడు. అంటే అక్కడి పోయి ఓటే ఏంటి అని చెప్పేది పోయి నెగిటివ్గా మాట్లాడేసరికి అసలు రేవంత్ రెడ్డి ఉద్దేశం ఏంటో అర్థం కాకుండా ఉంది. అయితే ఈ సమయంలోనే ఇంత జరుగుతున్న తరుణంలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి కేంద్రంతో నరేంద్ర మోడీతోటి రాష్ట్ర సమావేశాలు, రాష్ట్ర ఒప్పందాలు చేసుకుంటున్నారని చెప్పి బీఆర్ఎస్ వర్గం కూడా ఆరోపిస్తూ ఉంది. అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలకు ముందే బీజేపీకి అమ్ముడుపోయింది, వాళ్ళు అందుకనే పోటీలో నిలబెడతలేరు అని చెప్పేసి వాళ్ళు ఆరోపించింది. వాళ్ళ మీద బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపిస్తుంది కాంగ్రెస్, కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ మీదను బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా ఆరోపిస్తుంది. అంటే ఇద్దరూ కలిసి బీజేపీని గెలవడానికి కృషి చేస్తున్నారా అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అవునని నేను చెప్తాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అన్ని రకాలుగా బలం పుంజుకోవాలని, వీలున్నంత దగ్గర వరకు గెలవడానికి బలం నిరూపించుకోవాలి. కాబట్టి ఇట్లాంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తమ ప్రతిభను చూపించుకుంటే మేము ఎదుగుతున్నాం, మేము ప్రగతున్నాం అని రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ వాళ్ళకి కానీ ఆదర్శప్రాయంగా ఉండటానికను ఏ ఎత్తుగడలో కానీ రాజ్యసభలో రాజ్యసభలో కూడా ఇట్లాంటి సిద్ధాంతం అవలంబించింది. ఎందుకంటే రాజ్యసభలో వాళ్ళకి బలం అవసరం. ఎందుకంటే ఏదైనా చట్టం అక్కడికి వెళ్ళినప్పుడు తయారు చట్టం తయారు కావడానికి బిల్లు అక్కడికి వెళ్ళినప్పుడు పాస్ అవ్వాలంటే ఇబ్బంది అవుతా ఉంది. అది కాంగ్రెస్ డామినేషన్లో ఉన్నటువంటి రాజ్యసభలో ఇలా మెజారిటీ తక్కువగా ఉంది. ఇలా మెజారిటీ పెంచుకోవడం కోసం అక్కడ కూడా ఇట్లాంటి ట్రిక్స్ ప్లే చేసింది. బహుశా ఇక్కడ కూడా అలాంటి ట్రిక్స్ ప్లే చేస్తుందో అని అనిపిస్తూ ఉంది రాజకీయ విశ్లేషకులకు. ఏదైతేనేమి జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారంటే ఇక్కడ మనకైతే స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏదన్నా కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే ఈ మూడు నియోజకవర్గాల్లో పోటీ చేయట్లేదు. కాంగ్రెస్, బీజేపీ బీజేపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు కూడా ఈ జరుగుతున్న పరిణామాల మధ్య అయితే తెలుస్తూ ఉంది. చూద్దాం, వేచి చూద్దాం ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి.